నమస్కారం. ముందుగా అక్కినేని అభిమానులందరికీ నమస్కారం. మీ ఉత్సాహం, మీ విజిల్స్, మీ చప్పట్లే మా బలం. ఈ సినిమా అద్భుతమైన ఎంటర్టైన్మెంట్. సినిమాను మేము మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడం కోసమే సినిమా తీసాం. అక్కినేని అభిమానులు ఎంటర్టైన్ చేయడం కోసమే సినిమా తీసాం. మీరందరూ థియేటర్లకు రండి. అఖిల్ నాగచైతన్య గారు అద్భుతమైన సీన్ అండ్ సాంగ్స్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తారు. సెకండ్ హాఫ్ లో వచ్చే టైం మిషన్ అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ ఇది. దీన్ని ఎంజాయ్ చేయండి. సినిమా అన్ని చోట్ల అన్ని ఏరియాల నుంచి సినిమా చాలా బాగుందని టాక్ ఉంది. అక్కినేని అభిమానుల సపోర్ట్ ఈ సినిమాకు పూర్తిగా కావాలి. నేను సుశాంత్ బాబుతో షూటింగ్ 3 months travel చేశాను. సుశాంత్ బాబు గారు వెరీ వెరీ హార్డ్ వర్కర్. ఆయనకి సూపర్ హిట్ మీరందరూ కలిసి ఇవ్వాలి, ఇచ్చారు. ఈ సినిమాని ఇక్కడితో ఆపకండి, ఇంకా చూడండి. చూసిన అభిమానులు మళ్ళీ చూడండి, చూడని వాళ్ళని చూడమని చెప్పండి. ఈ సినిమా మంచి ఎంటర్టైన్మెంట్, అద్భుతమైన విజయాన్ని అందించండి. సుశాంత్ బాబుకి మంచి భవిష్యత్తు ఉంది. అది మీరు అద్భుతమైన రెస్పాన్స్ తో ఇవ్వాలి, ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks to Akkineni fans.
సినిమాని ఆదరిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు. ఈ సినిమా యూనిట్ మొత్తం నమ్మి మంచి ఎంటర్టైనర్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ సినిమా తీసాం. మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నా.
Very happy Sunday. మీ సినిమా ఎంజాయ్ చేస్తున్నారా? మీ సినిమా ఎంజాయ్ చేస్తుంటే మాకు చాలా చాలా కిక్ వస్తుంది, హ్యాపీగా ఉంటుంది. మీరు ఇలాగే ఇలాగే మా అక్కినేని ఫ్యామిలీ అందరినీ ఇట్లా మీరు ఎంకరేజ్ చేస్తూ ఉంటే సుశాంత్ ఇంకా ఇంకా కష్టపడి definitely he will work hard and మిమ్మల్ని తప్పకుండా గర్వపడేటట్టు చేస్తాడు.
Sunday full enjoy చేస్తున్నారు.
ఎక్కడ వచ్చిన సినిమా మధ్యలో డిస్టర్బ్ చేసినట్టున్నా. ఇంట్లో ఇంకా పల్లవి కోసం పాట ఆటాడుకున్నారా పాట ఇంకా రాలేదు, ఇంకా టైం మిషన్ ఇంకా రాలేదు. సో మీరు ఎంటర్టైన్ చేసిన డైరెక్టర్ గారు శ్రీనివాస్ గారు, అమ్మ చెప్పినట్టు మీరు ఎంటర్టైన్ అవడానికి ఈ సినిమా చేశాం. మీ ఎనర్జీనే మా ఎనర్జీ. సో మీకు నచ్చితేనే మాకు మోర్ ఎనర్జీ వచ్చి మాకు ఇంకా thank you, thank you ఇంతగా రెస్పాన్స్ ఇచ్చినందుకు, సినిమా ఎంటర్టైన్ అయ్యి అందరూ ఎంజాయ్ చేస్తున్నందుకు, ముఖ్యంగా అక్కినేని అభిమానులతో పాటు ప్రేక్షకులు, ఫ్యామిలీ ఆడియన్స్. ఫస్ట్ టైం నేను ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్ చేశాను. Thank you to all the audience, నాకు ఇలా మంచి రెస్పాన్స్ ఇచ్చి మా సినిమాకి మంచి రెస్పాన్స్ ఇచ్చినందుకు. అండ్ ఏ పాట నచ్చింది మీకు? మీకు నచ్చే సినిమా తీసి మీరు గర్వపడే సినిమా చేయడానికి చాలా ట్రై చేస్తాను. Thank you energy ఇచ్చినందుకు. చైతన్య అఖిల్ ఎంట్రీ ఎలా ఉంది? అక్కి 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 అక్కడ అక్కడ. సో నిజంగా చాలా ఆనందంగా ఉంది వాళ్ళతో కూడా చేయడం ఈ సినిమాలో. మ్యూజిక్ ఎలా ఉంది అనూప్? సో అగైన్ ఫ్యామిలీ అందరితో కలిసి చూస్తున్నందుకు thank you very much. Definite గా చూడడానికి కూడా చూడండి. 2 hours 100% entertainment కోసమే ట్రై చేసాము, అది మీకు వస్తుందని guarantee. So thank you once again మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు టీం అందరి తరఫున thank you, thank you. ఏ నువ్వు పిలిస్తేనే రౌడీ చేస్తావా? నేను పిలుస్తాను రానా? ఆయన నేను ఇక్కడ వచ్చి లెక్కలు చూడటానికి కాదు, లెక్కలు సరిపెట్టడానికి. Aatadukundam raa.